అన్న నమస్తే అన్న. ఈ రోజున లోకేష్ తన స్వలాభం కోసమే ఢిల్లీ వెళ్ళాడు, ప్రజల భవిష్యత్తు గురించి కాదు అని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు, ఏం చెప్తారు?
వైసీపీ ఏటీఎం పేటీఎం బ్యాచ్కి ఈ వేదిక నుండి ఒక సవాల్ ఇస్తున్నాం. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి స్పెషల్ ఫ్లైట్లలో విలాసాలకు, షికారులకు, సొంత స్వలాభాల కోసం వెళ్ళారా? గత గత ఐదు సంవత్సరాల పాలనలో చేసిన పని ఆయన అదేనా? దాని ముందు సమాధానం చెప్పాలి. గుర్తుపెట్టుకోండి, వైసీపీ ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి దాదాపు స్పెషల్ ఫ్లైట్లలో నిన్నగాక నిన్న జరిగిన కోర్టుకు హాజరైన దాన్ని కూడా కలిపి స్పెషల్ ఫ్లైటే ఆరు వందల కోట్ల రూపాయలు దాదాపు ఖర్చు పెట్టడం జరిగింది. ప్రభుత్వంలో ఉన్నప్పుడు కొన్ని నిర్ణయాల కోసం కొంత టైం వెచ్చించడానికి కోసం స్పెషల్ ఫ్లైట్ వాడాల్సిన బాధ్యత పాలనలో ఉంటుంది. దాంట్లో భాగంగానే ఈరోజు నారా లోకేష్ కానివ్వండి, chandrababu నాయుడే కానివ్వండి, పవన్ కళ్యాణే కానివ్వండి, వ్యక్తిగత స్వలాభాల కోసం, వ్యక్తిగత జలసాల కోసం వెళ్ళే నాయకత్వం కాదు. కూటమి నాయకత్వం అంటే ప్రజల నాయకత్వం, ప్రజల శ్రేయస్సు కోసం పనిచేసే నాయకత్వం. ఈరోజు ఢిల్లీ పర్యటన, నారా లోకేష్ ఢిల్లీ పర్యటన, స్పెషల్ ఫ్లైట్ పర్యటన, ఈ రాష్ట్రం కేంద్రంలో పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి కనుక పార్లమెంటు సమావేశాలలో ఆంధ్రప్రదేశ్ నుంచి పార్లమెంటుగా ఎన్నికైన అభ్యర్థులకు, ఎంపీలకు పార్టీ పరంగా దిశానిర్దేశం చేసి ఆంధ్రప్రదేశ్ మౌలిక సదుపాయాల కోసం, ఆంధ్రప్రదేశ్ పెట్టుబడి ఆకర్షణ కోసం ఏ విధంగా మాట్లాడాలి అన్న గైడెన్స్ ఇవ్వడానికి కోసమే పనిచేయడం కోసం ముందుకు సాగడం జరుగుతుంది. అలాగే కేంద్రంలో ఉన్న కేంద్ర మంత్రులను కానివ్వండి, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఏమైతే కావాలో ఆ నిధులు తేవటానికి వారి దగ్గరికి వెళ్ళటం జరిగింది. అది గుర్తుపెట్టుకోండి.
అంటే లోకేష్ తన స్వలాభం కోసమే ప్రజల సొమ్ముని డెబ్బై ఒక్క కోట్లు వెచ్చించి స్పెషల్ ఫ్లైట్లో తిరుగుతున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వం ఏ రోజు కూడా ప్రజల సొమ్ముని ఇలా చేయలేదు అని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్నారు.
మాట్లాడే వారికి బహిరంగ వేదికంగా సవాలు ఇస్తున్నాం, రండి. స్పెషల్ ఫ్లైట్లో జగన్మోహన్ రెడ్డి ఎన్ని వందల కోట్లు వృధా చేశాడు. లోకేష్ స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళినా, chandrababu గారు స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళినా ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం అని మరీ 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 చెప్తున్నాం. కేంద్రంతో, కేంద్ర మంత్రులతో మాట్లాడే విధానం కోసం వెళ్ళటం జరుగుతుంది. వ్యక్తిగత ఎజెండా లోకేష్ గారికి ఏమీ ఉండదు, వ్యక్తిగత ఎంజాయ్మెంట్లు ఏమి ఉండవు. రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రజానికం కోసం, రేపు భవిష్యత్తు తరాల కోసం పనిచేస్తున్న నాయకత్వం కూటమి నాయకత్వం. అది ముందు గమనించండి. మీరు ఒక బురద జల్లి మీరు ఒక చేసిన జలసాలని ఎదురోలు చేస్తారనుకుంటాం మీ భ్రమ. ఇక్కడ ఎట్టి పరిస్థితిలో chandrababu గారు, లోకేష్, పవన్ కళ్యాణ్ చేసే ఏ పర్యటన అయినా ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసమే. ఈనాడు శీతాకాల సమావేశాలు పార్లమెంట్లో జరుగుతున్నాయి కాబట్టే ఆంధ్రప్రదేశ్ మౌలిక సదుపాయాలు ఏ విధంగా కావాలి, ఏ విధంగా మాట్లాడాలని దిశానిర్దేశం చేయడం కోసమే వెళ్ళడం జరిగింది. అలాగే కేంద్రంలో ఉన్న పెద్దలను కూడా అభ్యర్థించి ఈ రాష్ట్రంలోని మౌలిక సదుపాయాల కోసం మొన్న దాదాపు విద్యుత్ తుఫాను వల్ల నష్టం నష్టం జరగడం జరిగింది. ఆ నష్టాన్ని పూడ్చాలని కేంద్రంలోని హోంశాఖను కానివ్వండి, ప్రధానమంత్రి నరసింహ మోడీ గారి కానివ్వండి, అలాగే నిర్మలా సీతారామన్ గారు గారిని అభ్యర్థించడం జరుగుతుంది. దాదాపు మన వరదలే కానివ్వండి, తుఫానులే కానివ్వండి, రాబోయే రోజు అమరావతికి కావాల్సిన నిధులు కాని కోసం కానివ్వండి, ప్రతి ఒక్క దానికోసం నారా లోకేష్ గారి పర్యటన కొనసాగుతుంది. ఇవన్నీ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఉపయోగం లేదు.
అంటే గతం గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి కూడా ఎన్నోసార్లు ఢిల్లీ వెళ్తాం చూసాం మనం, మోడీ గారితో మాట్లాడటం కానీ వాళ్ళతో మీటింగ్ పెట్టడం కానీ చాలా రకాలుగా చూసాం. మరి మరి దాని గురించి ఏం చెప్తారు మరి మీరు?
జగన్మోహన్ రెడ్డి పర్యటన ఓన్లీ వ్యక్తిగత పర్యటన. జగన్మోహన్ రెడ్డి అనే పర్యటన అతను సొంత స్వలాభాల కోసం ఆయన అక్రమ కేసులు కొట్టించుకోవడం జరిగింది. ఈనాడు సవాలు ఇస్తున్నాం, గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా ఏదైనా ఢిల్లీలో ప్రస ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ పెద్దలతో మాట్లాడినప్పుడు ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టాడా? దీనికి సమాధానాలు చెప్పాల్సిన బాధ్యత వైసీపీ నాయకులకు ఉంది. దాదాపు అరవై నుంచి డెబ్బై సార్లు అవడం జరిగింది. ఒక్క రోజైనా పార్లమెంట్ హాల్ దగ్గర ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం మాట్లాడటం జరిగిందా? కేవలం ఆయన వ్యక్తిగత ప్రలోభాల కోసం పెద్దల కాళ్ళు పట్టుకొని ఆయన కేసులు కొట్టించుకొని దాదాపు పది సంవత్సరాలుగా కోర్టుకు హాజరు కూడా అవ్వడం జరిగింది. కోర్టు కూడా దీని మీద యాక్షన్ తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో కోర్టుకు హాజరవ్వాలని చెప్పడంతో మొన్న స్పెషల్గా కోర్టుగా కూడా వీళ్ళు అల్టిమేట్గా గంట పర్మిషన్ టైం అడగడం జరిగింది. అంటే రాజ్యాంగం మీద వీళ్ళ ఇల్లులు కూడా పోవడం జరిగింది. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి పిచ్చి పిచ్చి వాగినా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కుదిర్చిన వ్యక్తిగత పర్యటన చేసేది జగన్మోహన్ రెడ్డి, ప్రజల కోసం పనిచేసే ప్రభు నాయకత్వం, కూటమి ప్రభుత్వ నాయకత్వం, ప్రజల కోసం పనిచేసే నాయకుడు లోకేష్ బాబు అని తెలియజేస్తున్నాం.
అంటే ఈ లోకేష్ కూడా విద్యా వ్యవస్థలు మొత్తం నిర్వీర్యం చేశాడు. గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలోనే ఇవన్నీ బాగున్నవి, ఏదైతే లోకేష్ సీఎం ఎలా అవ్వాలని చెప్పి పాకులాడుతున్న ట్రైనింగ్ అవుతుందని చెప్పి కూడా అంబటి రాంబాబు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
రాష్ట్ర రాజకీయాల్లో ప్రతి ఒక్క నాయకుడు ఒక నాయకత్వం తీసుకున్నప్పుడు డెఫినెట్గా ఒక ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలనే దాంట్లో ఆలోచన ఉంటుంది. ఇప్పుడు ఆ అవసరం నారా లోకేష్కి అయితే లేదు. నారా లోకేష్ గారు నాయక నారా లోకేష్ గారు తన తండ్రి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, కూటమి నాయకత్వానికి నాయకత్వం వహిస్తున్నారు. ఇప్పుడు ఆయనకు అంత కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎన్ని పిచ్చి పిచ్చిగా ఏదో కూటమి నాయకత్వాన్ని విచ్ఛిన్నం చేయాలని కుట్రలు పన్నుతున్నారు. ఎన్ని కుట్రలు పన్నినా chandrababu నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఒకే ధ్యేయంతో పనిచేస్తున్నారు. ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, భవిష్యత్తు తరాల కోసం పదిహేను ఏళ్ళు అధికారంలో ఉండాలన్న సంకల్పంతో పనిచేస్తున్నారు. ప్రతి ఒక్క వర్గానికి కూడా, అది రైతాంగమైనా కానివ్వండి, యువతనే కానివ్వండి, కార్మిక వర్గాలే కానివ్వండి, విద్యావంతులే కానీ ఉద్యోగస్తులే కానివ్వండి, అన్ని వర్గాలకు అనుగుణంగా పనిచేసే నాయకత్వం కూటమి నాయకత్వం. విద్యా వ్యవస్థల్లో పెనుమార్పులు తీసుకొచ్చిన నాయకుడు నారా లోకేష్. ఈరోజు భారతదేశ చరిత్రలోనే కనీ వినని sixth class, seventh class, eighth class రాజ్యాంగ విలువలను పెంపొందే విధంగా మొన్న మాస్క్ పో మాస్క్ అసెంబ్లీ పెడితే భారతదేశం ఒక్కసారి ఉలిక్కిపడి చూసింది. పిల్లలు ఎంత చక్కగా మౌలెట్ చేశారు. వీళ్ళందరూ కూడా ప్రైవేట్ స్కూల్ కాదండి, గవర్నమెంట్ స్కూల్ తీసుకొచ్చిన విద్యార్థులు ఎంత చక్కగా మాట్లాడారు. మీరు కానీ వైసీపీ నాయకులు కానీ ఇలా గతంలో ఎప్పుడైనా ఇలాంటివి మనం చూసామా? ఇవన్నీ కూడా మంచి ఒక వ్యవస్థని, విద్యా వ్యవస్థని రాజకీయాలే కానివ్వండి, వ్యవసాయం మీదే కానివ్వండి, పెను మార్పులు భవిష్యత్తు చిన్నతనం ఉండే విద్య పిల్లలకు అలవాటు చేయాలనే విధంతో ముందుకు సాగడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డిలో డ్రగ్స్, గంజాయి విచ్చలవిడిగా పిల్లల్లో స్కూళ్ళల్లో, కాలేజీల్లో విచ్చలవిడిగా అమ్మడం జరిగింది. శాఖల రూపంగా, ఆ రూపంగా దాన్ని అరికట్టలేని జగన్మోహన్ రెడ్డి పిచ్చి దానికి పనిచేశాడు. కానీ ఈరోజు విలువలు విలువల కోసం, కుటుంబ విలువల కోసం, భవిష్యత్తు రాజకీయ విలువల కోసం, వ్యవసాయ రంగం కోసం, టెక్నాలజీ కోసం పిల్లలకి ఏ విధంగా వెళ్తే ముందుకు వెళ్తారనేది విధానం మీద పెనుమార్పులతో ముందుకు సాగడం జరుగుతుంది. విద్యా వ్యవస్థ ఆంధ్రప్రదేశ్లో నెంబర్ వన్గా కొనసాగుతుంది. రేపు రాబోయే రోజుల్లో అన్ని రాష్ట్రాలు కూడా, భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు కూడా ఆంధ్రప్రదేశ్ వైపు కూడా చూసే విధంగా నారా లోకేష్ విద్యాశాఖ మంత్రులుగా చాలా వండర్ఫుల్గా పనిచేస్తున్నారని ఈ విధంగా తెలియజేస్తూ, ఇంకొకసారి పిచ్చి పిచ్చి వాగుడు వాడడం వల్ల ఉపయోగం లేదు. తప్పు ఉంటే తప్పును తప్పుగా ఖండించండి, మంచిని కూడా తప్పుగా క్రియేట్ చేస్తే ప్రజలు మిమ్మల్ని హర్షించాలని తెలియజేస్తున్నాం. వైఎస్ఆర్సీపీ అంబటి రాంబాబు గారికి ఒకే చెప్తున్నా, ఈ వేదిక నుంచి నీకు సవాలు ఇసురుతున్నా, నారా లోకేష్ గారు ముఖ్యమంత్రి అవ్వాలని ఏ రోజు తపన పడలా, తొందర పడలా. ఈరోజు రాష్ట్ర భవిష్యత్తు కోసం పనిచేసే నాయకుడు నారా లోకేష్. నీ యొక్క నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఆనాడు మహానేత ప్రమాదం శాతం చనిపోతే కనీసం తండ్రి శవాన్ని కూడా చూడకుండా సంతకాల సేకరణ చేసిన వ్యక్తి మీ యొక్క జగన్మోహన్ రెడ్డి. ఒక్క ఛాన్స్ అనేది జనాల్ని బతిమలాడి మోసం చేసి అధికారంలో రావడం కోసం ఇష్ట ప్రయత్నం చేసి ఒకసారి ఫెయిల్యూర్ అయ్యాడు. తర్వాత రెండోసారి సొంత బాబాయిని మర్డర్ చేసి రా అధికారంలోకి వచ్చాడు. రేపు ఇంకా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ డై ఏదో విధంగా కుట్రలు చేసి కుట్రల పన్ని ముఖ్యమంత్రి అవ్వాలని తపన పడే నాయకుడు మీ జగన్మోహన్ రెడ్డి. గుర్తుపెట్టుకోండి, నాయకత్వం అంటే నారా లోకేష్, నాయకత్వం పట్ల అవగాహన ఉన్న వ్యక్తి నారా లోకేష్, ప్రజలు ఇవ్వాలి లోకేష్ తీసుకోవాలి అనే సిద్ధాంతంతో పనిచేసే వ్యక్తి నారా లోకేష్. హత్యలు, కుట్రలో కుతంత్రాలు చేసి ముఖ్యమంత్రి అవ్వాలని ఆలోచనతో ఉన్న వ్యక్తి మీ జగన్మోహన్ రెడ్డి, గుర్తుపెట్టుకోండి. పిచ్చి పిచ్చి వాగుడు మానేసి ప్రజల పక్షాన పనిచేయండి. ప్రతి ఈనాటి పాలకులు ఏమైనా తప్పు చేస్తే తప్పును తప్పుగా అడగండి, ఒప్పును కూడా తప్పుగా తయారు చేస్తే ప్రజలు చర్చించడానికి గుర్తు చేస్తూ మీ నాయకుడికి ఛాన్స్ అయితే లేదు. మీరు పిచ్చి పిచ్చి వాగడం మానేసి అంబటి రాంబాబు గారు కొంత సమయం పాటించండి. ఈ రాష్ట్రంలోని పదిహేను సంవత్సరాల్లో రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఉన్నతమైన స్థానానికి లేదు, భారతదేశంలో నెంబర్ వన్ స్థానంలో ఉంటుంది.